హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వీడియో ఏంటి అంటే badusha స్వీట్ చూపించబోతున్నాను. ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గానే ఉంటుందండి. ఇక్కడ నేను హెల్తీగా గోధుమ పిండితో చేద్దామని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలి. చిటికెడంతా సాల్ట్ తీసుకోండి. అలానే చిటికెడు వంట సోడా తీసుకోండి. వంట సోడా ఎక్కువ తీసుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి బాదుషాలు అనేవి. సో వంట సోడా కొంచెమే చిటికెడు తీసుకోవాలండి. ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు చక్కగా పిండిని చక్కగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేస్తూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుందండి. బాదుషాల కోసం మనం కలుపుకునే పిండి చపాతీ పిండిలాగా బాగా స్మూత్గా ఉండాల్సిన అవసరం లేదు, కాస్త గట్టిగా ఉన్నా పర్వాలేదండి. తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. పిండి కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఈ 15 నిమిషాల లోపు మనం పంచదార పాకం అనేది ప్రిపేర్ చేసేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకుంటామో అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. ఒక కప్పు వరకు పంచదార తీసుకొని సేమ్ అదే కప్పు కొలుచుకొని అదే కప్పుతో వాటర్ అయితే తీసుకోవాలండి. మనం గులాబ్ జామ్కి ఏ విధమైన పాకం తీసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ పంచదార పాకంని ఇక్కడ మనకి పంచదార కరిగి లైట్ కలర్ చేంజ్ అయ్యి పాకం స్టార్ట్ అయ్యే స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి పిండి ఏ విధంగా సాఫ్ట్గా ప్రిపేర్ అయిందా లేదనేది ఒక్కసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి చక్కగా సాఫ్ట్గా ప్రిపేర్ అయినట్టేనండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా పిండి ముద్ద తీసుకొని ఈ విధంగా అయితే మనము బాదుషాల కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకొని చేత్తో లైట్గా ఈ విధంగా అనుకుంటూ లైట్గా అదిం పెట్టినట్టు కాకుండా లైట్గా స్మూత్గా ఈ విధంగా రౌండ్ లాగా ప్రిపేర్ చేసేసి నెక్స్ట్ హోల్ పెట్టాలి. హోల్ ఎలా పెట్టాలి అంటే గారెలకి హోల్ పెట్టినట్టు డైరెక్ట్గా పెట్టకుండా ఈ విధంగా వేలిని ఇలా కదుపుతూ పెట్టడం వల్ల మనకు కొంచెం బాదుషాలు కాస్త లేయర్స్గా ఫామ్ అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ కాగాల్సిన పని లేదు, లైట్ వేడవుతున్న టైంలో మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క బాదుషాలని వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే మనకి ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం పెద్ద సైజులో అయితే ప్రిపేర్ అవుతాయి కాబట్టి, కొంచెం ఉబ్బుతాయి కాబట్టి 3 లేదా 4 మన కడాయిలో ఎన్ని పడతాయి అనుకుంటే అన్నీ యాడ్ చేసేసుకోవాలి. కాస్త ఈ విధంగా బబుల్స్ వస్తూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని అస్సలు కదపకూడదు. వాటంతట అవే స్లోగా చాలా మెల్లగా పైకి తేలుతూ ఉంటాయి అన్నమాట. అలా పైకి తేలిన తర్వాత టర్న్ చేసుకోవాలండి. ఒక్కొక్క బాదుషాని టర్న్ చేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. హై ఫ్లేమ్లో పెడితే పైకి ఉడికినట్టు అనిపిస్తే కానీ లోపల సరిగ్గా ఉడకవు. సో వీలైనంత టైం తీసుకోండి. కొంచెం టైం అయితే ఎక్కువ పడుతుంది ఈ badusha ప్రిపేర్ చేసుకోవడానికి. మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా బాదుషాలన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్న పంచదార పాకంలో వేసుకొని ఒక గంట లేదా 2 గంటల వరకు నాననివ్వాలండి. ఎంత ఎక్కువసేపు నానితే అంత స్మూత్గా అయితే ప్రిపేర్ అవుతాయి బాదుషాలు. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా badusha ఎలా చేయాలో చూసాం కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నేను ఇక్కడ పంచదార పాకంలో వేసిన 10 నిమిషాలకి మీకు చూపిస్తున్నాను. అప్పటికే కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ అయ్యాయి. ఇంకాస్త సేపు ఉంచితే ఇంకా చాలా చాలా స్మూత్గా అయితే ప్రిపేర్ అవుతాయండి. మరొక మంచి రెసిపీతో ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు వీడియోస్ అయితే విజిట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching.